మా నాన్నగారి క్వాలిటీ నేను ఎగ్జాంపుల్ చెప్పగలను. అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్దది.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు అంటే మా తాతయ్య గారు ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్లో సీఐగాను ఎస్ఐగాను చేశారు. ఏదో అమ్మ ఇన్స్పెక్టర్ అయినా
హ్మ్.
సిఏ
సీఐ చేసి ఆయన కాలం చెందారు. చాలా ఎర్లీగా నా ఫార్టీ ఎయిట్ ఇయర్స్లో చచ్చిపోయారు
అయ్యో!
పార్టీలో పార్టీలో చచ్చిపోయారు.
ఆయన. ఫార్టీ ఫార్టీ దాదాపు ఫార్టీ మిడ్ ఫార్టీలో చనిపోతే ఆయనకి అప్పటికే అమ్మ కాకుండా నలుగురు బిడ్డలు. అమ్మ తర్వాత అబ్బాయి, అబ్బాయి తర్వాత ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ళు ఎంతంటే రాకరావడి నాగబాబు కంటే కూడా చిన్న అమ్మాయి, అది ఆ- ఆ వయసు అనుకో, అంత చిన్నవాళ్ళు.
హ్మ్.
అమ్మ మా పిన్నమ్మలు మాకంటే చిన్నవాళ్ళు.
అదే. హ్మ్.
అలాంటి పిన్నమ్మల్ని ఆయన వీళ్ళ నాన్న చనిపోయిన తర్వాత తన ఫ్యామిలీ అన్నట్టుగా నాన్న పెంచారండి. నాన్న కూడా అరాకొరా శాలరీ మీద బతికే ఇదే తప్ప ఇంకోటి కాదు. సో తనకు మిగిలిన దాంట్లో మళ్ళీ ఆ ఫ్యామిలీని చూసుకోవటం, మా అమ్మమ్మని చూసుకోవటం, వాళ్ళ మంచి చెడు చూసుకోవటం. వాళ్ళకు ఇల్లు మాత్రం ఉంది మొగల్తూరులో. ఆ ఇంట్లో వాళ్ళు అద్దెకు వస్తే ఆ కొంచెం డబ్బు నాన్న ఇచ్చే డబ్బు, అక్కడ పొలం కొనిచ్చారు, ఆ పొలం మీద వచ్చే డబ్బుతోటి అంతా బాగా చూసుకున్నారు తన ఫ్యామిలీ లాగా వాళ్ళ.
అందరికి మ్యారేజ్.
కాబట్టి నాన్న ఫస్ట్ సూత్రధారి, అమ్మ కూడా ఫ్యామిలీ బాండింగ్ టుగెదర్నెస్ అనేది స్ట్రాంగ్గా ఉండటానికి నాన్న ఏర్పాటు చేసినటువంటి బీజం అది అమ్మ అమ్మ కంటిన్యూ చేస్తుంది. మేము ఇవన్నీ చూసి మేము నేర్చుకుని మేము టుగెదర్ అని ఉంటాం. అందునే we are very rich in terms of emotional bonding.
love. Emotion.
ఆ రకంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏది ఇబ్బంది వచ్చినా సరే మొత్తం అందరం గుమిగూడిపోతాం.
ఇప్పటికీ వాళ్ళ
హ్మ్.
ఏ లెవెల్గా వెళ్ళిపోయి స మోర్ సపోర్ట్ చేస్తాం. అంటే we don't expect ఇంకా అంతకుమించి ఏముంటుంది.
అదే ఉంటుందండి.
ఎస్, ఒకరినొకరు భరోసా అనేది అది మా ఫ్యామిలీ మేము వెరీ స్ట్రాంగ్ అని చెప్పగలం.
హ్మ్.
పెద్దవాడిని కాబట్టి అవకాశం నాకు వచ్చింది కాబట్టి అమ్మా ఇది ఎప్పుడు ఎవరు ఆ- ఆ కొన్ని కొన్ని విషయాలు నాగబాబు మాకు సపోర్ట్గా ఉంటాడు. నాగబాబు ఉండి వాడు ఉంటే భరోసా. అలాగే ఆడపిల్లలు
మీ అందరిలోనూ అమ్మని ఎవరు ఎక్కువ జాగ్రత్తగా చూసుకుంటారు?
హ్మ్.
ఎందుకంటే మేము కూడా గమనించలేని సున్నితమైనటువంటి ఇష్యూస్ లైక్ హెల్త్ విషయం కానీ, అమ్మ మూడ్ కానీ, అన్నయ్య ఎంత క్యాజువల్ ఎంత బిజీగా ఉన్నా ఆ ఒక ఐ అమ్మే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
అలాగే చాలా చిన్న చిన్న విషయాలు కూడా చాలా కేర్ఫుల్ ఉంటుంది.
మెడికల్ ఇంట్రెస్ట్కి హెల్త్ కాన్షియస్కి
అందుకని మాకు అన్నయ్య ఉన్నాడు, అన్నయ్య దగ్గర ఉంది అమ్మ అంటే ఇంకా అసలు మాకు ఫుల్ రిలాక్స్ వన్ పర్సన్.
అసలు ఎక్కువ రిలాక్స్ అయ్యాను. అన్న దగ్గరికి వచ్చాక మేము అందరం చాలా కంఫర్ట్ అయిపోయాం.
ఎప్పుడు ఎవరు ఆ- ఆ కొన్ని కొన్ని విషయాలు నాగబాబు మాకు సపోర్ట్గా ఉంటాడు. నాగబాబు ఉండి వాడు ఉంటే భరోసా. అలాగే ఆడపిల్లలు ఇట్లా ఒకళ్ళనొకళ్ళు అండి, కాంప్లిమెంటింగ్ టు ఈచ్ అదర్ అండి. అవి ఒక్కరు కాదండి, అది వాళ్ళు నా మీద చూపించే ప్రేమగా నేను చెప్పగలను. కానీ బట్ ఇది దీని అందరూ సూత్రధారి నాన్న. నాన్న తర్వాత అది అమ్మ మెయింటైన్ చేస్తుంది.
హుహుహుహు.
ఇప్పుడు అమ్మ నా ఇంట్లో ఉంది అంటే మనవలు వస్తారు, మనవరాలు వస్తారు, ఆడబిడ్డలు వస్తారు, వీళ్ళ బిడ్డలు వస్తారు, ఇల్లు ఎప్పుడు కలకలాడటం కారణం అమ్మ.
కళకళలాడుతుంది. హ్మ్.
అది మేమందరం ఆచరిస్తుంటాం పండగలకి, పబ్బాలకి. అది నిన్న మొన్న నాగబాబు వచ్చి చాలాసేపు కూర్చున్నాడు. నేను ఇంట్లో లేకపోయినా వచ్చి నాగబాబు కూర్చుని టైం స్పెండ్ చేసి వెళ్ళిపోతుంటాడు. అలాగే చెల్లెలు ఇద్దరు ఆల్మోస్ట్ ఎవ్రీడే మాధవ్ వస్తుంటుంది, తను కూడా వస్తుంది. నిన్న సాయంత్రం కూడా వచ్చి ఉంటుంది. అమ్మా మధ్యాహ్నం వచ్చావు కదా, వచ్చి ఇక్కడే భోజనం చేసుకుని చేసుకుని అలా ఉంటుందండి.
ఈ తరం వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంటి?
కలిసిమెలిసి ఉంటే బాగుంటుందండి.
హ్మ్.
బా పిల్లలు, తల్లిదండ్రులు, ఇంకా అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరూ కలిసిమెలిసి ఉంటేనే అన్యోన్యం ఉంటుంది, ఆ సంసారం నిలబడుతుంది. లేకపోతే ఏముందండి, ఇంకా విడిపోతారు. విడిపోతే ఎక్కడ ఎవరు వాళ్ళు అంతే అలా ఉంటారు.
హ్మ్.
ప్రేమలు ఇప్పుడు లేవండి, తగ్గిపోయాయి మెకానికల్.
హ్మ్.
చాలా మటుకు. ఏదో ఇంకా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవడం ఏదో జరిగిపోతూ ఉంది అనుకోవడం తప్ప అంత ప్రేమలు ఎక్కడ లేవండి ఇప్పుడు ఈరోజు.
అంటే ఒకప్పుడు ఒకళ్ళకి ఇంకొకళ్ళు భరోసాగా ఉండేవారేమో ఎక్కువగా. అంటే అందరూ కలిసి సపోర్ట్‌గా.
సపోర్ట్ ఒకరు
ఇది చేయడం.
ఎందుకంటే వీళ్ళ పెద్దనాన్నగారి పిల్లలు కూడా మా ఆయనే చూసేవారు. వాళ్ళ
హ్మ్.
మా నాన్నగారు అన్నయ్య గారండి, వాళ్ళ బిడ్డలు కూడా ఇప్పుడు ఇక్కడే ఉన్నారండి.
అన్నయ్య గారు, నాన్నగారు వాళ్ళ బిడ్డలు కూడా నేనే పెళ్ళిళ్ళు చేశానండి.
వాళ్ళని కూడా అమ్మే, వాళ్ళ ఆడపిల్లలు కూడా అమ్మే చూసుకునేది.
పెళ్ళి చేశాను, ఇద్దరు పిల్లలు పెళ్ళి చేశాను,
చూడండి, నాన్న ఎట్లయితే తన చెల్లెళ్ళు చూసుకున్నారో అట్లాగే నాన్న తరపు అన్నగారి పిల్లలు వాళ్ళు చనిపోయారు ఎర్లీగానే, వాళ్ళ బిడ్డలకి పెళ్ళిళ్ళు
హ్మ్.
పెళ్ళిళ్ళు చేసి చేశానండి.
పేరంటాలు అన్నీ చేసింది అమ్మాయినండి.
హ్మ్.
వాళ్ళు
అమ్మ అలా చేసింది కాబట్టి అది మాకు మార్గదర్శకంగా ఉండి ఇప్పటికీ వాళ్ళు కొంచెం ఒక మాదిరి పరిస్థితులు ఉంటే వాళ్ళకి ఇల్లు కొని పెట్టడం కానీ, వాళ్ళకి పేదవాళ్ళు ఉంటే కనుక ఎవ్రీ మంత్ మా పెదనాన్నగారి అమ్మాయి అంటే వాళ్ళు ఆల్మోస్ట్ డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు, వాళ్ళకి ఎవ్రీ మంత్ మా ఇంటి నుంచి
హ్మ్. ఉండదు. వాళ్ళకి తగిన సహాయం చేయడం. హ్మ్. హ్మ్.
డబ్బు పంపిస్తుంటారు.
ఓ మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్.
పదివేలు పదిహేను వేలు ఇప్పుడు మెడికేషన్ వెళ్ళిపోతుంది.
అది మా మా అబ్బాయి మంచితనం అండి.
హ్మ్.
ఎన్నో సంవత్సరాలు వెళ్ళిపోతూనే ఉంది.
పంపిస్తుంటారు.
బ్యాంక్ నుంచి వెళ్ళిపోతుంది ఫస్ట్ నెల.
హ్మ్.
అదంతా కూడా మా పెద్దల నుంచి వచ్చింది మాకు.
హ్మ్.
వాళ్ళు కూడా వచ్చి అమ్మని అంత ప్రేమగా చూస్తారు, అంత ఇష్టంగా చూస్తారు.
హ్మ్.
అంటే అమ్మ ఇందాక చెప్పిన దాంట్లో ఇచ్చే మెసేజ్ ఏంటి అన్నది అమ్మ మాటల్లో చెప్పాలంటే, బంధాలు బాంధవ్యాలు అన్నది ఎనలేని ఆస్తిపాస్తులు. సో ఎలాగైతే డబ్బు ఎంత సంక్రమించింది, ఎన్ని ఆస్తులు వచ్చాయి ఫిజికల్గా అనే దాని మీద కంటే కూడాను ఇవి ఆస్తిగా తీసుకుంటూ దీన్ని విలువ ఎరిగి గుర్తెరిగి దాని ప్రభావం తెలుసుకుని అది గనక మనం ఇచ్చిపుచ్చుకుంటే ఫ్యామిలీలో అంటే దాన్ని మించినటువంటి గొప్ప సంపద ఇంకోటి ఉండదు. కష్టాలు వచ్చినప్పుడు డబ్బు తీరుస్తుంది కాదండి, కష్టం వచ్చినప్పుడు ఒక భుజం తీరుస్తుంది, ఒక చేయూత తీరుస్తుంది. అది మన బ్లడ్ రిలేషన్ మనలో మనకి అది ఉండటం అనేది అదృష్టంగా ఫీల్ అవుతాం.
హ్మ్.
అంటే ఒకసారి అమ్మకి అమ్మ చూస్తే నాకు ఎందుకు అనిపిస్తుంది అంటే, అది ఎవరి ద్వారా సంక్రమించడానికి తన ఆ చెట్టు కొమ్మలమే కాబట్టి ఆ చెట్టుకే మనం ఆపాదించాలి. ఎక్కడ మామూలుగా ఉండాల్సిన వాళ్ళు ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాము, ఇంతమందికి లైఫ్ రావటానికి దోహదపడ్డాము, ఇంతమంది కలిసికట్టుగా ఉండటానికి ఇదైంది అన్నప్పుడు అమ్మని చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే, అబ్బా ఇలాంటి జన్మ మనకి ఎవరికైనా ఉంటుందా? ఇంతమంది మనుషుల చేత కొలవబడేవాళ్ళు, ఆరాధింపబడేవాళ్ళు, అభిమానించబడేవాళ్ళు, ఇంతమంది నా నా వంశమా, నా పర నా సంపద అని అమ్మ ఫీల్ అంత గొప్ప ఫీలింగ్ ఎవరికి ఉంటుంది? మా చెల్లెలు కూడా వస్తుందని అనుకోవట్లేదు, సూర్య కూడా రేపు ఉంటుందని నేను అనుకోవటం లేదు. అలాంటి గొప్పగా ఇది. అండ్ ఆ రకంగా షీజ్ వెరీ చాలా గొప్ప జన్మ. అమ్మకి చిన్న మానసికంగా చిన్న ఏదో ఒక డిప్రెషన్ ఏదో వచ్చింది. ఏదో నాన్న గుర్తుకొచ్చో, నాన్న లేరనో, లేకపోతే వాళ్ళ అమ్మగారు కూడా అదే టైంలో చనిపోయారనో, తన దగ్గరే ఉండారు ఏదో ఉన్నప్పుడు మేము అందరం సపోర్ట్గా ఉండి రా అమ్మ కొన్నాళ్ళు నా దగ్గర ఉందు అని చెప్పేసి అప్పట్లో అమ్మ వేరేగా ఉంది. ఉన్నప్పుడు ఒకటే మాట అన్నాను, అమ్మ నీలాంటి గర్భం అంటే అంజనమదే గర్భం అని బయట ఎన్నోసార్లు నా ఫ్రెండ్స్ కానివ్వండి, బయట కానివ్వండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మీటింగ్లో కానివ్వండి, స్పీచెస్లో కానీ అన్నవాళ్ళు ఎంతోమంది అన్నారు. వాళ్ళు ఆ మాట అంటే రీజన్ తెలుసా నీకు? కోటాను కోట్లల్లో ఎంతమంది తల్లులకు నీకు వచ్చిన అదృష్టం, నీకు లభించినటువంటి వరం ఎవరికి లభిస్తున్నావు? బిడ్డలు ఎంతోమంది చేత కొనియాడబడుతున్నారు, ఎంతోమందికి సహాయపడుతూ ఆ రకంగా వాళ్ళందరి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అండ్ ఎంతోమందికి నిరంతరం హెల్ప్ చేస్తూ వాళ్ళ ఇది చూసుకుంటున్నారు. అవి ఆ భగవంతుడు మీరు చేస్తున్న పూజల వలన ఆ భగవంతుడు మన నెక్స్ట్ తరాలకు కూడా మనకి ఇలాంటిది వారసత్వంగా ఇస్తూ అదే రకంగా కొనసాగించేలాగా మాకు అదృష్టాన్ని ఇచ్చారమ్మా. ఇంతమంది ఎవరు నీ నుంచి వచ్చిన వాళ్ళే, నీకు పుట్టిన వాళ్ళే. నీ ఎంత గొప్ప గర్భం, ఎంత గొప్ప జన్మ నీది. అలాంటిది నువ్వు ఇలా అవటం ఏంటి?
హ్మ్.
ఎంతసేపు నీది ఒక హై లెవెల్లో ఉండాలి నీ ఫీలింగ్స్గా నువ్వు కానీ, అంతేగాని నువ్వు ఇలాగా కుంగిపోవటం ఏంటమ్మా అని చెప్పినప్పుడు నిజమే కదా, నిజమేరా, నేను అవటం ఏంటి, ఇది నీది కాదు నాది కాదు, నువ్వు నమ్ముకున్న భగవంతుడు నీకు ఇచ్చింది అనుకుంటావు కదా నువ్వు.
అంతే.
ఆ భగవంతుడి కృతజ్ఞత తీర్చుకునేలాగా ప్రతిరోజు ఆయన ధ్యానించు, ఆయన పూజలో ఉండు, నీకు ఆయనే ధైర్యం ఇస్తాడు. అంతేగాని నువ్వు నెగిటివ్ సైడ్ ఆలోచించకమ్మా. మా అందరికీ పాజిటివ్నెస్ ప్రివేల్ చేసిన దానివి, ఇచ్చిన దానివి, అందించిన దానివి. అలాంటి నువ్వు నువ్వు నెగిటివ్ వైపు వెళ్ళిపోకూడదు అని చెప్తే అంతే, మళ్ళీ అటుపక్క ఎప్పుడు గెలలేదు. ఆంజనేయ స్వామి భక్తి ఆయనలో ప్రవేశపెట్టి చెప్పాలంటే ఆయనకి నేనే.
హ్మ్. అవునా? ఆహా!
ఆ! ఆ!
నేను నమ్మిన దేవుడిని ఇంట్లో నేనే ఇంట్రడ్యూస్ చేశాను మా నాన్నకి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
నాన్నంత ప్రగాఢంగా నమ్మి ఆయన దానివల్ల ల- లబ్ధి పొందారు. ఆయన అందులో మమ్మల్ని మించిపోయిన స్టేజ్కి వెళ్ళిపోయారు ఆయనతోటి, ఆంజనేయ స్వామితో ఇంటరాక్ట్ అవుతూ.
హ్మ్. హ్మ్.
అట్లా ఆయన నా నమ్మకంతో. ఆయన నాన్న అంటుంటారు, అంతా నా నా గురువు నా పెద్ద కొడుకే అంటుంటారు, నా పెద్దోడే
<laughs>
అవును.
అంటుంటారు. నాన్న ఎన్నిసార్లు అంటారు.
గురువు.
ఆ!